హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ తెలుగు ఇంగ్లీష్ పాఠశాల వర్షం పడవచ్చు అంటే ఇట్ మే రైన్ ఇట్ మే రైన్ ఇట్ మే రైన్ అని చెప్పాలి ఆమె రావచ్చు అంటే షీ మే కమ్ షీ మే కమ్ షీ మే కమ్ అని చెప్పాలి మీరు కూర్చోవచ్చు అంటే యు మే సిట్ యు మే సిట్ యు మే సిట్ అని చెప్పాలి అతను చెప్పవచ్చు అంటే మే టెల్ హిమే టెల్ మే టెల్ అని చెప్పాలి వారు వెళ్ళవచ్చు అంటే దే మే గో దే మే గో దే మే గో అని చెప్పవచ్చు థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ మై ఛానల్ తెలుగు ఇంగ్లీష్ పాఠశాల